This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. సిఈగా పనిచేసిన నరసింహస్వామి గారి జన్మదిన వేడుకలు చాలా అద్భుతంగా జరిగింది. కార్యక్రమానికి సంబంధించి విద్యుత్ అధికారులు అందరూ భాగస్వామ్యం అయ్యారు. ఇంత గొప్పగా జన్మదిన వేడుకలు జరగడం ఎంత గొప్పగా ఉంది అనేది ఎస్సీ శ్రీనివాసాచారి ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
యాక్చువల్గా నేను ఉస్మానియా స్టూడెంట్ను. సారు కూడా మాకు ఉస్మానియా స్టూడెంటే and he is one year junior to. అయితే మేము ముద్దుగా ఆయన నరసింహస్వామి అని అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నాకు జ్ఞాపకం లేదు. ముద్దుగా ఆయనను కరాటే శ్యామ్ అని చెప్పేసి పిలుచుకుంటాం. ఆయన already he was black belt third degree. నాకు కూడా కొంచెం కరాటే లోపల ప్రవేశం ఉంది, సార్ దగ్గర నేను కొంచెం నేర్చుకున్నాను. సో మేము కరాటే శ్యామ్ అనే అనుకుంటాం. మోర్ ఓవర్ ఇంకోటి ఏంటిదంటే నేను సారు ఇద్దరం కలిసేసి కూడా హైదరాబాద్ ఆల్విన్ లోపల కూడా వన్ ఇయర్ పనిచేసాం. పనిచేసిన తర్వాత దాని నుండి దీంట్లోకి షిఫ్ట్ అయ్యాం మేము. It is a very rare occasion, very rare occasion and it's a very happy occasion.
నా పేరు ఏ నరసింహులు. సారు సి నరసింహస్వామి గారు చాలా గొప్ప వ్యక్తి. నల్గొండ జిల్లాలో పుట్టి ఈ విధంగా ఇంత స్థాయికి ఒక సి చీఫ్ ఇంజనీర్, నేను అనుకుంటా ఇన్ ఫ్యూచర్లో కూడా డైరెక్టర్, సీఎంగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటి సి గారు ఈరోజు బర్త్డే చేసుకుంటున్నారు అంటే ఫస్ట్ మొదటిగా sir, wish you happy birthday, many many happy returns of the day sir, all the best sir. వేరే వేరే అకేషన్లలో వాళ్ళ వాళ్ళ సాంప్రదాయబద్ధంగా వేరే చేసుకుంటారు, కానీ ఇంత పెద్ద సంస్థ, తల్లి లాంటి సంస్థలో ఈ విధంగా అందరూ ఆఫీసర్స్తో, సబార్డినేట్స్తో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకము, అందరికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని నేను ఆలోచన చేస్తున్నాను.
గోపాల్ రెడ్డి, ఈ సివిల్ సార్ ఎగ్జిక్యూటివ్. నేను చాలా వరకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇట్లా ఆఫీసులు ఇస్తే అందరు కలిసి సార్కు పార్టీ ఇస్తారు, కానీ ఇక్కడ ఉల్టా సార్ మాకు అందరికి భోజనాలు పెట్టి, అది చాలా గొప్ప విషయం. ఎక్కడ జరగదు అది, మా సార్ విషయంలో జరిగింది. కొత్త ఆచారాన్ని నాంది, అది గొప్ప ఆచారం, గొప్ప సహృదయం కలిగింది కాబట్టి ఆ సార్ అంతా సింప్లిసిటీ, అంత మెత్తకతనం మాకు రాదు. ఆ సారు గొప్పవాడు, చాలా గొప్పవాడు.
సురేష్ అండి నా పేరు. నేను డివిజనల్ ఇంజనీర్ టెక్నికల్ సార్ దగ్గర మాస్టర్ ప్లాన్. సారు నాకైతే డైరెక్ట్ బాస్ అయిండు. ఇంతకుముందు సిఈ మెట్రో జోన్ ఉన్నప్పుడు నేను డి ఆశ్రమం గడిగా పనిచేసేటప్పుడు సార్ తోటి అప్పటి నుండి నాకు రిలేషన్ ఏర్పడ్డది. అంటే almost all five six years కిందటి నుండి అప్పటి నుండి కూడా పరిచయము. సారు అప్పటి నుండి మాకు సహకారంతో, తర్వాత సి కమర్షియల్ కూడా ఉన్నప్పుడు సార్ దగ్గరికి ఫైల్ పోయినా కానీ మేము కలిసి తొందరగా అటెండ్ చేసుకుంటున్నాం. ఎనీహౌ మాకు సారు సింప్లిసిటీ కానీ అది బాగా నచ్చింది, అది ఫాలో అవుతాం మేము కూడా. అది జన్మదిన వేడుకలు ఇది చాలా అద్భుతంగా జరిగింది. ఎనీహౌ సార్కి కంగ్రాట్స్. తర్వాత many more returns of the day.
నా పేరు కే శ్రీలక్ష్మి. నేను assistant divisional engineer master plan zone. Sir నాకు సెంట్రల్ సర్కిల్లో సార్ ఎస్సీగా ఉన్నప్పటి నుంచి సార్ పరిచయము.
సార్ ఎలా అంటే ఎంత ప్రెజర్నైనా స్మైల్తోనే యాక్సెప్ట్ చేసే రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే నేను సెంట్రల్ సర్కిల్లో చూసాను, సిఎండి మీటింగ్ అని గణేష్ నిమజ్జనాలు అని అవన్నీ జరుగుతుంటాయి. సార్ ఎంతో కోపంగా ఉంటారు అనేసి నేను వెళ్ళేదాన్ని. సార్ అరే నవ్వుతూ వస్తారు, అమ్మో అని అనుకునేదాన్ని. అది నేను నేర్చుకోవాలి సార్ దగ్గర.
నా పేరు Muralikrishna, assistant divisional engineer, master plan division one, sub division five. Sir దగ్గర నేను ఇంతవరకు ఎప్పుడు పని చేయలేదు, కానీ సార్ గురించి చాలా చాలా విన్నాను. సార్ సెంట్రల్ సర్కిల్ ఎస్సీగా ఉన్నప్పటి నుంచి, మళ్ళీ మెట్రో జోన్ సీజీఎంగా ఉన్నప్పటి నుంచి, అప్పుడప్పుడు రివ్యూ మీటింగ్లో కూడా సార్ని చా చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. మా తోటి కొలీగ్స్ కానీ, కింద సబార్డినేట్స్ కానీ, ఓఎన్ఎం స్టాఫ్ కానీ చాలామంది సార్ గురించి చాలా పాజిటివ్గా, ఎంత పాజిటివ్గా అంటే మిస్టర్ కూల్ సార్కి ఒక టైటిల్. ఎంత టఫ్ సిచ్యువేషన్ వచ్చినా కూడా సారు నవ్వుతూ స్మైల్తూ కూల్గా హ్యాండిల్ చేస్తారు. ఇంకోటి సార్ దగ్గర నేను రెండు మూడు మీటింగ్స్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫైసలా ఆన్ the spot, దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం అట్లా ఉండదు. జడ్జిమెంట్ అక్కడికక్కడే, ఇది ఇలా చేసి ఇలా చేసి అలా చేసి, కావాలంటే నేను మాట్లాడతా, నేను నేను తీసుకొస్తా, నేను చూసుకుంటా. ఇది సార్ది ఫైనల్గా మాకందరికీ అంత ధైర్యం ఇచ్చేంత మాకు సీజీఎం సారు. ఫస్ట్ టైం నేను సార్ దగ్గర పనిచేయడము చాలా హ్యాపీగా ఉంది, చాలా గొప్పగా కూడా భావిస్తున్నాను. అట్లనే సార్కి ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు అండ్ సార్కి కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. Happy birthday once again sir.
ఆ, నా పేరు శ్రీధర్ అండి, division engineer. Almost thirty two thirty three years service. Thirty three years సర్వీస్లో చాలామంది సీలు చూ చూశాను కానీ చాలా అంటే విషయాన్ని చాలా క్యాజువల్గా తీసుకుని చాలా సింపుల్గా చూసి దేనికి బర్డెన్ టెన్షన్ పడకుండా అవతల ఫ్రీ చేస్తారు. ఆయన స్పెషాలిటీ నిజంగా చాలా ఆయన దగ్గర లాస్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఈ జన్మదిన వేడుకలు ఇలా జరగడం కూడా ఇంకా సంతోషంగా ఉంది.
నా పేరు అమరేందర్ రెడ్డి. నేను divisional engineer, west circle, master plan R R. Sir నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి పరిచయము, డిఈ సూర్యాపేట ఉన్నప్పటి నుండి. సార్ చాలా సాఫ్ట్, చాలా పాజిటివ్ అండ్ డెడికేటెడ్ వర్క్ చేస్తుంటాడు. ఇద్దరం కలిసి విఐపి ఏరియాలో చేసా అన్నాడు. సెంట్రల్ సర్కిల్ ఎస్సీ ఉన్నప్పుడు ఇద్దరం కలిసి గవర్నర్ గారు పిలిచారు, నరసింహన్ గారు. గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి గవర్నర్ గారితో హాఫ్ అన్ అవర్ ఇంటరాక్ట్ అయ్యాం. మా వర్క్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సార్ను మమ్మల్ని చూసి చాలా అప్రిషియేట్ చేశారు. ఇంత ఫాస్ట్గా చేశారు, ఇంత బాగా అంటే సోలార్ గురించి చాలా పిలిచారు. సోలార్ ఎలా ఇన్స్టాల్ చేయాలనేది సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. చేసిన తర్వాత ఆయన నాకు జీరో బిల్లింగ్ కావాలంటే ఎలా చేయాలని చెప్పేసి విత్ ఇన్ వన్ మంత్లో నాకు total Raj Bhavan is the first zero billing Raj Bhavan of Telangana. అది చేయడానికి ఎలా అనేది మీ వ్యూహం చేసేసి సార్ ఇమీడియట్ నెక్స్ట్ బిల్లో జీరో బిల్లింగ్ చేసేసి ఇచ్చారు. అప్పుడు సార్ గవర్నర్ గారు పర్టికులర్గా లేచి వచ్చి దగ్గరికి వచ్చి అప్రిషియేట్ చేసి వెళ్ళారు. చాలా చాలా బాగా అనిపించింది. అది నేను మర్చిపోలేనిది, సార్ తోటి మర్చిపోలేని సంఘటన. చాలా బాగుంది. ఇది కొత్త, ఇంతకుముందు మా కొలీగ్స్ చెప్పినట్టు కొత్త ట్రెండ్ స్టార్ట్ చేశారు. ఇది బాగుంది. సార్ మాకు బర్త్డే పార్టీ ఇవ్వడం అనేది చాలా సంతోషం. వన్స్ అగైన్ సార్కు మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్.